మనం ఎన్నికల వేళ మన మేనిఫెస్టోలో మనం చెప్పింది ప్రతి రైతన్నకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ప్రతి రైతన్న కుటుంబానికి నాలుగేళ్లలో యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. కానీ బాధ్యత లేనట్టుగా తప్పించుకు తిరుగుతా ఉన్నాడు. ప్రశ్నించాల్సిన సమయంలో ప్రశ్నించకుండా చంద్రబాబు నాయుడు గారంటే విపరీతమైన ప్రేమ చూపించాడు. ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాను అని చెప్పి చెప్పుకుంటా ఉన్నా ఈ దత్తపుత్రుడు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఇదే దత్తపుత్రుడిని కూడా. ఈ విషయాలను ఏనాడు కూడా ఈ విషయాలే ఏమాత్రం కూడా పట్టించుకోకుండా బాధ్యత లేనట్టుగా తప్పించుకు తిరుగుతా ఉన్నాడు. ప్రశ్నించాల్సిన సమయంలో ప్రశ్నించకుండా చంద్రబాబు నాయుడు గారంటే విపరీతమైన ప్రేమ చూపించాడు. ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాను అని చెప్పి చెప్పుకుంటా ఉన్నా ఈ దత్తపుత్రుడు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఇదే దత్తపుత్రుడిని కూడా. ఈ విషయాలను ఏనాడు కూడా తమ పత్రికల్లో కానీ తమ టీవీలలో కానీ చెప్పడం కానీ చూపని కానీ చూపడం కానీ ఈ విషయాలు గతంలో ఎప్పుడూ చేయలేదు. ఆ ఎల్లో మీడియా, ఆ ఈనాడు రామోజీరావు గాని, ఆ ఆంధ్రజ్యోతి గాని, ఆ టీవీ ఫైవ్ గాని, ఈ ఈ దుష్ట చతుష్టయం అంతా కూడా మన రైతుల గురించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అడ్డగోలుగా మోసం చేస్తే కూడా ప్రశ్నించని ఈ పెద్దోళ్ళంతా కూడా ఈ రోజు ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు అనంటే ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నాను. అసలు వ్యవసాయం గురించి, రైతు గురించి మాట్లాడే అర్హత వీళ్లకు ఉందా అని చెప్పి ఒక్కసారి గమనించ రైతన్నని నేరుగా అడుగుతా ఉన్నా, వ్యవసాయానికి మనందరి ప్రభుత్వం ఏం చేసిందో, గత ప్రభుత్వం ఏం చేసిందో మీ అందరికీ కూడా తెలుసు. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఆ ప్రతి ప్రశ్న కూడా గతానికి ఇప్పటికీ మధ్య తేడా చూపిస్తుంది. ఆ తేడా చూపించేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి, గతానికి ఇప్పటికీ మధ్య నిజంగానే ఇది జరిగిందా లేదా అన్నది కూడా ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. రైతుకు మనందరం రైతుకు.